అందరికీ నమస్కారం. The education ఛానల్కి స్వాగతం. మనం అనేక రంగాలకు సంబంధించినటువంటి వివిధ కోర్సుల మీద ఎప్పటికప్పుడు వీడియోలు చేస్తున్నాం. మన ఛానల్ని ఫాలో అవ్వండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈరోజు ఒక ఇంట్రెస్టింగ్ విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఐఐటీలో ఎంఏ అంటే మాస్టర్ ఆఫ్ ఆర్ట్స్, మాస్టర్స్ డిగ్రీలో ఆర్ట్స్ కోర్సులో పూర్తి చేసేందుకు ఐఐటీల్లో ఛాన్స్ ఉంది. ఇదేంటి ఐఐటీల్లో మాస్టర్స్ డిగ్రీ ఆర్ట్స్లో చేయడం ఏంటి అని చాలామంది ఆశ్చర్యపోతారు. కానీ కొన్ని యూనివర్సిటీస్ వాటిని ఆఫర్ చేస్తున్నాయి. అలాంటి ఒక డిగ్రీ కోర్సు గురించి మనం తెలుసుకుందాం. ఐఐటీల్లో చదవాలనేటువంటి ఆశ చాలామందిలో ఉంటుంది. ముఖ్యంగా మ్యాథ్స్లో పట్టుండి ఫిజిక్స్, కెమిస్ట్రీ మీద ఆసక్తి ఉన్నటువంటి ఎంపీసీ చదివేటువంటి స్టూడెంట్స్కి అయితే వాళ్ళ అల్టిమేట్ గోల్ ఐఐటీల్లో చేరాలని. కొద్ది మందికి అలాంటి అవకాశం వస్తుంది. చాలా కొద్ది సంఖ్యలో ఉన్న సుమారుగా 17,000 సీట్లు మాత్రమే దేశంలో ఉన్నటువంటి మొత్తం అన్ని ఐఐటీల్లో ఉన్నాయి. ఆ కొద్ది మంది మాత్రమే అండర్ గ్రాడ్యుయేషన్లో ఐఐటీలో చదివేందుకు అవకాశం వస్తుంది. ఆ తర్వాత గేట్ ఎగ్జామ్ రాసి మరికొందరు పీజీ ఐఐటీలో చేసే ప్రయత్నం చేస్తారు. అయినా కానీ ఐఐటీలో చదివేదానికోసం కొద్ది మందికి మాత్రమే అవకాశం వస్తుంది. అలాంటి ఒక అరుదైన అవకాశం ఆర్ట్స్ కోర్సులో చదివేటువంటి వాళ్ళకు కూడా ఉంది. అదే MA course society and culture IIT Gandhinagar ఈ కోర్సుని ఆఫర్ చేస్తుంది. ఐఐటి గాంధీనగర్లో ఎంఏలో సొసైటీ అండ్ కల్చర్ కోర్సు పూర్తి చేసేందుకు అవకాశం ఉంది. ప్రస్తుతం దరఖాస్తులు తీసుకుంటున్నారు. జనవరి 15వ తారీఖు వరకు అప్లికేషన్లు ఆన్లైన్లో స్వీకరిస్తారు. మీరందరూ కూడా ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు అప్లై చేసే ప్రయత్నం చేయండి. దీనికి ఏ డిగ్రీ పూర్తి చేసినా అర్హులే. డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నటువంటి వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ కోర్సు జూలై 2025 నుంచి ప్రారంభమవుతుంది. 2 ఏళ్ల పాటు ఉంటుంది. 2 ఏళ్ల పాటు ఐఐటి గాంధీనగర్లో చదివేందుకు masters degree MA society and culture పూర్తి చేసేందుకు అవకాశం ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి ఎగ్జామ్ ఉంటుంది. రిటర్న్ టెస్ట్లో మీరు అర్హత సాధించాలి. రిటర్న్ టెస్ట్తో పాటు ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. 2 ఫిబ్రవరి నెలలోనే ఉంటాయి. మీరు అర్హత సాధిస్తే ఐఐటి గాంధీనగర్లో సీట్ వస్తుంది. ఎంఏ సొసైటీ అండ్ కల్చర్ పూర్తి చేసేదానికోసం ఛాన్స్ ఉంటుంది. చాలా మంచి అవకాశం. ఎంత అవకాశం అంటే ఇక్కడ ఎంఏ చదువుతూనే మళ్ళీ ఇంటర్న్షిప్లో భాగంగా ఐఐటి గాంధీనగర్లోనే పనిచేసేందుకు అవకాశం ఉంది.
గంటకు 150 రూపాయల నుంచి 200 రూపాయల వరకు వేతనం సంపాదించేలా, వారంలో 40 గంటల పాటు, నెలలో 40 గంటల పాటు పనిచేసేలా అవకాశం ఇస్తున్నారు. అంటే సుమారుగా నెలకు మీరు అక్కడ పనిచేసుకుంటూ 6,000 నుంచి 8,000 రూపాయల వరకు ఆదాయం కూడా సంపాదించే అవకాశం ఈ కోర్సులో చేరబోతున్నటువంటి వాళ్ళకి ఐఐటి గాంధీనగర్ కల్పిస్తుంది. మొత్తం కోర్సు ఫీజు ఏడాదికి 48,500 రూపాయలు, రెండేళ్లకి కలిపితే 97,000 రూపాయల వరకు ట్యూషన్ ఫీజు ఉంటుంది. ఇది కాకుండా ఏడాదికి ఒక 60,000 హాస్టల్ మెస్ ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. అంటే ఏడాదికి 1,10,000 రూపాయలు సుమారుగా ఖర్చు చేస్తే రెండేళ్లలో 2.5 లక్షల రూపాయలు మీరు వెచ్చించగలిగితే ఐఐటి గాంధీనగర్లో రెండేళ్ల పాటు ఎంఏ కోర్సు పూర్తి చేసేందుకు అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా అక్కడ మనం నెలకి 6,000 నుంచి 8,000 రూపాయల వరకు సంపాదించే అవకాశం ఉంది. కాబట్టి సుమారు 20 నెలల పాటు అక్కడ పనిచేస్తే 28 లక్షన్నర రూపాయల వరకు మనం ఐఐటి గాంధీనగర్లో పనిచేస్తూ, చదువుకుంటూ పనిచేస్తూ సంపాదించే దానికోసం అవకాశం ఉంది. 1.5 లక్షల రూపాయలు మనం పనిచేస్తూ సంపాదించడంతో పాటుగా ఖాళీ సమయాన్ని ఆ రీతిలో ఉపయోగించుకోవడంతో పాటుగా మరొక వెసులుబాటు కూడా ఐఐటి గాంధీనగర్ కల్పిస్తుంది. ఈ ప్రోగ్రాంలో భాగంగా MA in society and కల్చర్లో భాగంగా మీరు దేశవ్యాప్తంగా పర్యటించి అనేక రకాల సొసైటీల్ని పరిశీలించేందుకు, విభిన్న కల్చర్ని మీరు పరిశీలించేందుకు, మీ రీసెర్చ్లో భాగంగా తిరిగేందుకు 60,000 రూపాయలు ఐఐటి గాంధీనగర్ మీకు ఫైనాన్షియల్ సపోర్ట్ చేస్తుంది, ఫ్రీగా ఇస్తుంది 60,000 రూపాయలు. అంటే మీరు 1.5 లక్షల రూపాయలు అక్కడే సంపాదించుకోవచ్చు. మరొక 60,000 రూపాయలు ఐఐటి గాంధీనగర్ మీరు దేశం అంతా తిరిగేందుకు ఒక అవకాశంగా అందిస్తుంది. ఇది చాలా చాలా మొత్తంగా మీరు పెట్టేటువంటి 2.5 లక్షల రూపాయల లోపు ఖర్చు అనుకుంటే ఆ మొత్తం ఖర్చుని మీరు తిరిగి సంపాదించుకునేటువంటి అవకాశం కూడా ఇందులో ఉంది. సో ఏ డిగ్రీ చదివినా దీనికి అర్హులు. 2 ఏళ్ల పాటు కోర్సులో మీరు దరఖాస్తు చేసేదానికోసం జనరల్ స్టూడెంట్స్ అయితే ఓబీసీ, జనరల్, ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ అయితే 300 రూపాయలు కట్టాలి. ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి అయితే 150 రూపాయలు చెల్లించి దరఖాస్తు చేయొచ్చు. ఎనీ డిగ్రీ చదువుతున్నటువంటి వాళ్ళు ఫైనల్ ఇయర్లో ఉన్నా, లేదంటే ఎనీ డిగ్రీ పూర్తి చేసినటువంటి వాళ్ళైనా దీనికి అర్హులు. 55% మార్కులు జనరల్, ఓబీసీ, ఎన్సీఎల్, ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్కి ఉండాలి. 45% మార్కులు మీరు పూర్తి చేసినటువంటి డిగ్రీలో ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి స్టూడెంట్స్కి ఉండాలి. వాళ్ళంతా దరఖాస్తు చేయొచ్చు. దరఖాస్తుదారులందరికీ రేపు ఫిబ్రవరి 22, 23 తారీఖుల్లో రిటర్న్ టెస్ట్, ఇంటర్వ్యూ ఉంటుంది. రెండింటిలోనూ అర్హత సాధిస్తే మీకు ఈ కోర్సులో ప్రవేశం ఉంటుంది. ఐఐటి గాంధీనగర్లో మీరు 2 ఏళ్ల పాటు చదివేందుకు అవకాశం ఉంటుంది. చదువుతూ పనిచేస్తూ మీరు వెచ్చిస్తున్నటువంటి మొత్తాన్ని సంపాదించుకునే మార్గం ఉంటుంది. మొత్తంగా చాలా చాలా మంచి అవకాశం.
సో చాలామంది ఆశావాహులు ఇప్పటికే ఆర్ట్స్ డిగ్రీ చదివినటువంటి వాళ్ళు ఐఐటీల వైపు చూడాలంటేనే అవకాశం లేనటువంటి పరిస్థితి. అలాంటి వాళ్ళకి ఇది ఒక అరుదైనటువంటి అవకాశంగా భావించండి. అందరూ దరఖాస్తు చేయండి, ఒక ప్రయత్నం చేయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం MA in society and culture దాంట్లో చేసేందుకు ప్రయత్నించండి. చాలా చాలా మంచి అవకాశాలు ఉంటాయి. ఐఐటిలో గాంధీనగర్లో ఈ కోర్సు చేసినటువంటి వాళ్ళకి చాలా మంచి అవకాశాలు ఉన్నాయని ఐఐటి గాంధీనగర్ తన వెబ్సైట్లో చెప్తుంది. ఎక్కడ అప్లై చేయాలనే దానికోసం ఈ వెబ్సైట్ లింక్ని మేము డిస్క్రిప్షన్లో ఇస్తాం, చూడండి. అది క్లిక్ చేసి మీరు అప్లై చేయండి. చాలా మంచి అవకాశం. దీనికోసం మీరు any bachelor degree, BSc, BA, BTech, BE, BCom ఏ చేసినా పర్వాలేదు. జనవరి 25వ తారీఖులోగా మీరు అప్లై చేయాలి. ఆన్లైన్లో మీ కాపీస్ని పంపిస్తే చాలు. ఒరిజినల్ డాక్యుమెంట్స్ని ఇంటర్వ్యూకి వెళ్ళినప్పుడు ఫిబ్రవరిలో మీరు చూపించాల్సి ఉంటుంది. ఫిబ్రవరి 22, 23 తారీఖుల్లో దానికి సంబంధించి గాంధీనగర్ ఐఐటి క్యాంపస్లోనే మీకు రిటర్న్ టెస్ట్, ఇంటర్వ్యూ కూడా ఉంటుంది. అక్కడ మీ ఒరిజినల్ డాక్యుమెంట్స్ చూపించాల్సి ఉంటుంది. సో కాబట్టి ప్రస్తుతం మీరు అప్లై చేయడానికి ప్రయత్నం చేయండి. ఐఐటి గాంధీనగర్లో చేరడానికి ట్రై చేయండి. దీనికి సంబంధించి మొత్తం పూర్తి వివరాలన్నింటినీ మేము మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాం, దాన్ని అంతా చూడండి. ఇదంతా చేస్తే మాత్రం చాలా మంచి అవకాశం. ఐఐటి లైఫ్ ఎట్లా ఉంటుంది, ఐఐటిలో ఎలాంటి రీసెర్చ్ సాగుతుంది, ఐఐటిలో చదువుతున్నటువంటి స్టూడెంట్స్ ఏ రకంగా ఉంటారు, ఐఐటి లైఫ్ను అనుభవించడంతో పాటుగా ఐఐటి ద్వారా మరింత ఉన్నతమైనటువంటి స్థానానికి ఎదగడానికి అవకాశం ఉంటుంది. ఈ ప్రోగ్రాంలో ఏమేమి ఉంటాయి అన్న వివరాలను కూడా అంతా వెబ్సైట్లో ఉన్నాయి, లింక్ ఇస్తాం, ఖచ్చితంగా చూడండి. ఈ ప్రోగ్రామ్స్లో ఇవన్నీ మీరు చదవాల్సి ఉంటుంది 2 ఏళ్ల పాటు. ఇందులో చదవాల్సినటువంటి వాళ్ళకి ఇంటర్నేషనల్ అవుట్లుక్ కూడా, ఇంటర్నేషనల్ కాన్ఫరెన్స్కి వెళ్ళడానికి కూడా సపోర్ట్ చేస్తామని చెప్తున్నారు. ఇతర అనేక రకాల ఇంటర్న్షిప్స్కి ఇతర అనేక రకాలుగా అవకాశాలు ఉంటాయి. ఫైనాన్షియల్ సపోర్ట్ ఉంటుంది మీరు అక్కడ చదవడానికి. కెరీర్ కూడా చాలా మంచి అవకాశాలు ఉంటాయి. మీరు ఎలాంటి ఉన్నతమైనటువంటి స్థాయిలో అకామిడేషన్ కానీ ఇతర ఉన్నతమైనటువంటి కమ్యూనికేషన్స్ రంగంలో కానీ మీడియాలో కానీ ఎక్కడైనా సెటిల్ కావాలన్నా చాలా చాలా మంచి ఆఫర్స్ ఐఐటి గాంధీనగర్లో MA in society and culture చేసినటువంటి వాళ్ళకి వస్తాయి అని ఆ సంస్థ చెబుతుంది. అందులో ఇప్పటివరకు సాధించినటువంటి వాళ్ళ అనుభవాలను కూడా ఇందులో ప్రస్తావించింది. వీటన్నిటిని మీరు గమనంలో ఉంచుకుని ఖచ్చితంగా ఐఐటి గాంధీనగర్ కోసం ఒక ప్రయత్నం చేయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఇది ఒక మంచి ఆఫర్గా ఉంటుందని చెప్పొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.